రాముని బంటువి సుగ్రీవుని మంత్రివి, లంకను ఛేదించిన వానర ప్రముఖుడివి. రాముని బంటువి సుగ్రీవుని మంత్రివి, లంకను ఛేదించిన వానర ప్రముఖుడివి. కొండ కోనలే నీ నివాసమంటివి, కందమూల ఫలములే ఆహారమంటివి. కొండ కోనలే నీ నివాసమంటివి, కందమూల ఫలములే ఆహారమంటివి. ఎందరెన్ని అన్నా రాముడు దేవుడంటివి, ఎందరెన్ని అన్నా రాముడు దేవుడంటివి. ఎన్ని యుగాలైనా రామునే కొలుచుచుంటివి. రాముని బంటువే సుగ్రీవుని మంత్రివే, లంకను ఛేదించిన వానర ప్రముఖుడివి. నియమనిష్టలకు నెలవైతివి నీవు, భయభ్రాంతులను పారద్రోలుదువు. నియమనిష్టలకు నెలవైతివి నీవు, భయభ్రాంతులను పారద్రోలుదువు. కాయము పెంచి సంజీవని తెచ్చితివి, కాయము పెంచి సంజీవని తెచ్చితివి, రయమున రక్కసి మూకల మట్టు పెట్టితివి. రాముని బంటువే సుగ్రీవుని మంత్రివే, లంకను ఛేదించిన వానర ప్రముఖుడివే.